హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ముందుగా మన వీడియోలోకి వెళ్తే, ఇంకా మన వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అంతే. అదేవిధంగా నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఇవాళ వచ్చేసి నామినేషన్స్ కదా, ఆ నామినేషన్స్ వచ్చేసి ఎలా సాగినాయి అంటే కొంచెం బాగానే ఉన్నాయండి. కొన్ని చిన్న చిన్న రీజన్స్ కూడా నామినేట్ చేసినట్లు అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈసారి సోనియాకైతే బాగా ఇచ్చి పడేసింది అనమాట యష్మి అయితే. కానీ మాటలనేసింది, పక్కకు వచ్చేసింది అనమాట పాపం. దానికి సోనియా వచ్చి ఓదారుస్తున్నా కూడా వద్దు, నేను నిన్ను హేట్ చేస్తున్నాను అంటే, నువ్వు ఏది ఇచ్చినా తీసుకుంటాను, హేట్ చేసినా తీసుకుంటున్నా, హేట్ చేసినా నువ్వు తిట్టినా ఏదైనా చేసినా నేను ఓకే ఓకే అంటున్నా కదా అని హగ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది అనమాట. కానీ I hate you అంటుంది అనమాట యష్మి వచ్చేసి. అయితే ఇంకా నెక్స్ట్ వచ్చి నామినేషన్స్ విషయానికి తీసుకుంటే అభయ్ కూడా నామినేషన్స్లోకి వచ్చాడండి. రెండు టీమ్స్లో ఇద్దరు చీఫుల్లో ఒకళ్ళు డిస్కషన్ చేసుకొని ఒకళ్ళు రావాలి నామినేషన్స్ అనేసరికి బిగ్ బాస్ అటు విష్టి దెబ్బకి అభయ్ కూడా వచ్చేసాడనమాట నామినేషన్లోకి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ భలే సింపుల్ విషయానికి గుడ్డు తిన్నందుకు 2 గుడ్లు తిన్నదంట. విష్ణుప్రియ వచ్చేసి 5 గుడ్లు పక్కన పెట్టుకున్నందుకు ఆ గుడ్ల కోసం నామినేట్ చేసింది. ఇది వరస్ట్ నామినేషన్ ఏమో అనిపించిందండి నాకైతే. అడగకుండా ఎలా తింటామంటే అప్పటికి విష్ణుప్రియ వచ్చేసి అంతకుముందు కూర నాకు కొంచెం కూర లేకుండా మీరు తిన్నారు కదా ఆ రోజు, మరి నువ్వు తిన్నప్పుడు లేదా పక్కన వాళ్ళ గురించి నువ్వు ఆలోచించావని అన్నదనమాట. వేస్ట్లెస్ పీపుల్ అంటే యూజ్లెస్ పీపుల్ అనుకొని ఇద్దరు తిట్టుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి యష్మి మాత్రం సోనియాని నామినేట్ చేసింది. ఏ విషయం మీదంటే నువ్వు గేమ్ యష్మి కాదండి, సోనియా నామినేట్ చేసింది యష్మిని. ఎందుకంటే నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు గేమ్లో, సరిగా గేమ్ మీద ఫోకస్ పెట్టట్లేదు, వేరే విషయాల మీద ఫోకస్ ఉన్నంతగా నెగిటివ్గా ఉంటున్నావు, అది హౌస్కి మంచిది కాదు. అంటే నువ్వేం చేస్తున్నావు, నువ్వు అభయ్ నిఖిల్ నెక్స్ట్ ఇవి మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ అనేది గేమ్ మీద నువ్వు పెడుతున్నావా, నువ్వు చేసింది ఏంది, నువ్వు కూడా చీఫ్ అవుతావు కదా, అప్పుడు నువ్వు వచ్చి ఏం చేస్తావు అది కూడా చూస్తాను అన్నట్టు మాట్లాడింది. మొత్తానికి అసలు ఫేస్ టు ఫేస్ యష్మి అయితే బాగా మాట్లాడిందండి సోనియాతోటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంటే ఆ గేమ్ మీద ఇంట్రెస్ట్ లేదని నువ్వు ఎలా చెప్తావంటే, అవును నువ్వు టాస్క్కి వచ్చేటప్పుడు కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని రాలేదు అంటే నా డ్రెస్ నా ఇష్టం నా కంఫర్ట్, అంత తెలివితేటలుంటే నేను స్పెల్లింగ్ టెస్ట్లోనే విన్ అవుతా కదా అంటే ఆ స్పెల్లింగ్ టెస్ట్లో అవును మరి అది అంగీకరిస్తున్నా కదా తెలివి లేదని అందుకే నామినేట్ చేస్తానంటే వెకిలిగా కొంచెం ఎటకారంగా మాట్లాడేది అనమాట సోనియా. దానికి వచ్చేసి అవును అంత తెలివితేటలు నాకు లేవు, మరి నీకుంటే మరి నువ్వు కూడా చీఫ్ అవుతావు కదా, అప్పుడు నువ్వు కూడా ఎలా చేసింది చూసి నేను కూడా నామినేట్ చేస్తానని చెప్పింది. నెక్స్ట్ వచ్చి సీత వచ్చి నేను ముఖ్యమైన నామినేషన్సే చెప్తున్నానండి, డిస్కషన్ ఎక్కువ లేని చెప్పట్లేదు. ఇంకా సీత వచ్చేసి పృథ్వీ నామినేట్ చేసిందండి. సైలెంట్గా ఉండాల్సిన చోట న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు టాస్క్లు ఆడేటప్పుడు. అది నిజమేనండి. అసలు టాస్క్ ఆడేటప్పుడు పక్కన వాళ్ళు డిస్టర్బ్ అవుతారన్న కామన్ సెన్స్ లేకుండా పృథ్వీ యష్మి నెక్స్ట్ సోనియా వీళ్ళు భలే గొడవ చేస్తారనమాట. ఆ రోజు టాస్క్ తీసుకుంటే అది ఉన్నది ఉన్నట్లు మాట్లాడింది సీత. అయితే టాస్క్ చేసేటప్పుడు అరవకూడదని ఉంది అంటే అరవకూడదని కాదు, అలా చేస్తే కామన్ సెన్స్ కదా, పక్కన వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా అని చెప్పింది. నెక్స్ట్ అగ్రెషన్ ఉన్నంతగా గేమ్ పరంగా లేదు, ఎలా అయినా గెలవాలని నువ్వు ఆ బాల్ని తన్నడం అదంతా నాకు నచ్చలేదు. గెలవడం అనే కసి ఉంది కానీ ఎలా అయినా గెలవడం అనేది పద్ధతి కాదని చెప్పింది. సీత పాయింట్ మాత్రం కరెక్ట్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నామినేషన్స్ ఏమున్నాయంటే నబీల్కి ప్రేరణకి మధ్య జరిగిందనమాట. అది కూడా పెద్ద గొడవలాగే జరిగింది. ఇంకా చెప్పుకోవాల్సింది అంతగా ఏం లేదండి. డిస్కషన్ కొంచెం చప్పగానే సాగింది అనుకోవచ్చు. నామినేషన్స్ ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏమీ లేవు. కొంచెం సోనియాని నామినేట్ చేయడానికి చీఫ్కి భయపడుతున్నారేమో అని అనిపించింది నాకైతే. సోనియాని నామినేట్ చేయాల్సిన చాలామంది చేయలేదేమో అనిపించింది, ఒక యష్మి తప్పితే. అదనమాట. నెక్స్ట్ ఇంకా నిఖిల్ నామినేషన్స్లో లేవు కాబట్టి అది అంతగా కాదు. నెక్స్ట్ ఆదిత్య గారిని కూడా నామినేట్ చేయలేదు. అందరూ పెద్ద క్యాండిడేట్సే వచ్చారండి ఈసారి నామినేషన్స్లోకి. ఇంకా డిస్కషన్స్ పరంగా అయితే మణికంఠ వచ్చేసి యష్మి నామినేట్ చేశాడు. అది కొంచెం షాకేనండి. ఇక్కడ మణికంఠ విషయం ఏంటంటే ఫస్ట్ విష్ణుప్రియతో స్నేహంగా ఉంటాడు, విష్ణుప్రియాని నామినేట్ చేస్తాడు. యష్మితో ఫ్రెండ్లీగా ఉంటాడు, యష్మిని నామినేట్ చేస్తాడు. ఫ్రెండ్ అయినా కూడా ఇలా నామినేట్ చేస్తున్నావు అంటే నువ్వు చీఫ్గా సరిగ్గా మెయింటైన్ చేయలేదని చెప్పాడనమాట. నా చుట్టే తిరిగి నాతో ఫ్రెండ్షిప్ చేసి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే నీ మైండ్ సెట్ కరెక్ట్గా లేదు, అంటే నువ్వు నీ మైండ్ సెట్ సరిగా ఉంది, నువ్వు చెప్పేటప్పుడు మధ్యలో నా అడ్డు తగలొద్దని మణికంఠ రేజ్ అయ్యాడు. నెక్స్ట్ వచ్చేసి నువ్వు కూడా ఫ్రెండ్షిప్కి మోసం చేసావంటే ఫ్రెండ్ తప్పు చేసినా నేను రైజ్ చేస్తానని మణికంఠ అంటున్నాడు. కానీ ఇక్కడ మణికంఠ ఎవరితో ఫ్రెండ్షిప్గా ఉంటాడో వాళ్ళనే నామినేట్ చేస్తాను అనమాట. ఎలా అంటే రతిక నామినేట్ చేసినట్టు అనమాట. ఇదండి విషయం. వాళ్ళిద్దరి మధ్య అయితే బాగానే జరిగింది. నేను పెద్దగా మాట్లాడుతున్నా కదా, నేను స్ట్రైట్గా మాట్లాడదాం ఉంది కదా, నువ్వు కూడా మాట్లాడు అన్నట్లు మాట్లాడిందంట యష్మి అయితే. యష్మి ఇక్కడ నామినేషన్స్లో ఇవాళ వచ్చే యష్మి పవరే కొంచెం బాగుందని చెప్పవచ్చు. నెక్స్ట్ ఎలిమినేషన్ విషయం తీసుకుంటేనండి బిగ్ బాస్ తప్పేమీ లేదని అనిపించిందండి నాకైతే శేఖర్ బాషా నామినేషన్లో. ఎందుకంటే శేఖర్ బాషా గారే చెప్తున్నారనమాట, బయటికి వచ్చినా నేను కావాలనే నామినేట్ చేశాను, బయట నాకు ఆ ఫుడ్ పడట్లేదు, బయట నేను అందరితో అన్నాను మా బాబుని చూసుకోవాలని అని చెప్పినట్లు అనిపించింది. ఇదండి మరి ఇంకా అది అంతా ఏ విషయం అనేది వాళ్ళకే తెలియాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి నామినేషన్స్ అయితే అంత లోగా లేవు, అంత హైగా లేవు, యావరేజ్గా ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్స్ పెరగట్లేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you very much.